హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకాదశః సర్గః.
భూపాలుడు రాజు దశరథుడు మన్మధుని బాణముతో పీడితము అయి కామవేగము వశీభూతుడు అయి దానిని అనుసరణ చేస్తూ అప్పుడు ఆ సమయములో కైకేయి ఈ కఠోర వచనములు రాజా దశరథునితో చెప్పారు. ఓ దేవ రాజా దశరథ, నాకు ఎవరూ అపకారము చెయ్యలేదు. నేను ఎవరి ద్వారానూ అపమానితము పొందలేదు, నిందని కూడా పొందలేదు. నా అభిప్రాయము, నా మనోరథము ఒకటి ఉన్నది. అది నేను మీ ద్వారా పూర్తి అవ్వాలి అని అనుకుంటున్నాను. అది మీరు పూర్ణము చెయ్యాలి అనుకుంటే ముందు మీరు ఒక ప్రతిజ్ఞ చెయ్యాలి. ఆ తరువాత నా వాస్తవికమైన అభిప్రాయము మీతో నేను చెప్తాను అన్నది కైకేయి. మన్మధుని బాణములతో ఆధీనము అయిన మహారాజు దశరథుడు కైకేయి మాటలు విన్నారు. మందహాసముతో పృథివీ మీద పడి ఉన్న దేవి కేశములను తన హస్తాలతో పట్టుకుని కైకేయి శిరస్సుని తన ఒడిలో పెట్టుకుని ఈ విధముగా అన్నారు. నీ సౌభాగ్యానికి నీకు చాలా గర్వకారణము ఓ కైకేయి. నీకు ఈ విషయము తెలియదా? నరశ్రేష్ఠుడు శ్రీరామునికి అతిరిక్తముగా ఇంకా ఎవ్వరూ ఈ మనుష్యులలో నాకు ప్రియము కాదు నీవు తప్ప. నా ప్రాణాలతో ఆరాధన చేస్తున్న శ్రీరాముడు, అతనిని ఎవ్వరూ యుద్ధములో ఓడించలేరు. ఆ ప్రముఖ వీరుడు మహాత్ముడైన శ్రీరాముని శపథము చేసి నీ కామన పూర్ణము చేస్తాను అని నీకు మాట ఇస్తున్నాను. నీ మనస్సులో నీకు ఏమి కోరిక ఉన్నదో నాకు చెప్పు.
ఓ కైకేయి, 2 క్షణములు కూడా నేను ఎవ్వరిని అయితే చూడకుండా ఉండలేనో నా జీవితము అతని మీద ఆధారపడి ఉన్నది. ఆ శ్రీరాముని మీద శపథము చేస్తున్నాను. నీవు ఏమి చెప్తావో అది నేను పూర్ణము చేస్తాను. ఓ కేకేయనందిని, నా మిగతా పుత్రులను వదిలి ఏ శ్రీరాముణ్ణి నేను వరిస్తానో ఆయన శపథము చేసి చెప్తున్నాను, నీ మాట తప్పక పూర్తి చేస్తాను. ఓ భద్ర కేకేయ రాజకుమారి, నా హృదయము నీ వచనములు పూర్తి చెయ్యాలని తత్పరముగా ఉన్నది. అలా ఆలోచించి నీ కోరిక వ్యక్తము చేయి. నన్ను ఈ దుఃఖభారము నుండి ఉద్ధరించు. శ్రీరాముడు అందరికీ ప్రియుడే. అందుకని ఈ మాట మీద నీ దృష్టి పెట్టి నీకు ఏమి నచ్చినదో అది నాతో చెప్పు. నీవు నాకు అత్యంత ప్రియము అయిన దానివి, అదియే నీకు బలము. అందుకని నా మీద ఎటువంటి శంక నీకు ఉండకూడదు. నా సత్కర్మముల శపథము చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను. నీకు ప్రియమైన కార్యము అవశ్యముగా సిద్ధిస్తాను.